హలో అందరికీ, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kothimeerapachadi అండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడిని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక నేను ఒక పెద్ద సైజులో ఉండే కట్టెనైతే తీసుకున్నాను అనమాట. దీన్నంతా కూడా మంచిగా వాష్ చేసుకొని వాటర్ అంతా కూడా పోయేలాగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకుందాము. వీటిని లైట్గా ఫ్రై చేసేసుకుందాము. మెంతులు ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది చేదుగా వస్తుందన్నమాట. మీరు తీసుకునే కొత్తిమీర క్వాంటిటీ బట్టి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక 8 to 10 వరకు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము ఆయిల్లో. ఒకవేళ మీకు ఎండుమిర్చి యూస్ చేయడం ఇష్టం లేకపోతే కారపొడి కూడా వేసుకోవచ్చు గ్రైండ్ చేసేటప్పుడు, కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని అన్నింటినీ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి రెండు కూడా చల్లారిలోపు మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతా కూడా వేసేసుకుందాము. ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసేసుకోండి. దీన్ని బాగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక నేను కొత్తిమీర అంతా కూడా డైరెక్ట్గా వేసాను కదా, మీకు కావాలంటే చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, తొందరగా ఫ్రై అయిపోతుంది. సో చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కాసేపు చల్లారనిద్దాము. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్గా మనం వేయించుకున్న ఆవాలు ఇంకా మెంతులు వేసుకుందాము. ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతా కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, దాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేను నానబెట్టిన చింతపండును కూడా వేస్తున్నాను. చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇందులోని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా నేనైతే కొంచెం ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. అలాగే ఒక 2 నుంచి 4 ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. వీటిని కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లిని ఇలా కొంచెం దంచి వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. పసుపు కూడా ఒకసారి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అనేది దీంట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట.
చూడండి, ఇలా అంతా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా ఇలా కొత్తిమీర పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.